జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
సూపర్ బ్యాడ్గా ఉంది.
సూపర్ బ్యాడ్గా ఉంది. ఎందుకంటే
ఆయన పరిపాలన అస్తవ్యస్తంగా. It is not justified, it is not justified to next C M.
సరే, మోడీ గారి పాలన ఎలా ఉందండి పైన?
మోడీ గారి పాలన సూపర్,
అవును, మళ్ళీ రావాలంటారా మోడీ గారు?
గ్యారంటీ, అంతే, వారంటీ గ్యారంటీ
ఎందుకు? మోడీ గారి గ్యారంటీ.
గ్యారంటీ.
లేబర్ బాగుంటారా?
ఉచిత రెండేళ్ళు రెండు సంవత్సరాలు ఉచిత బియ్యం ఇచ్చాడు. ఈ స్టేట్ ఈ స్టేట్ లో జగన్మోహన్ రెడ్డి గారు వాటిని కూడా అమ్ముకున్నాడు, వాటిని కూడా అమ్ముకున్నాడు. ఆ నెలలు తొక్కేసి ఇవ్వకుండా ఆపుకున్నాడు. దానికి సమాధానం చెప్పండి, మీరు ప్రెస్ వారు కాబట్టి. మంచి పనులు చేస్తే ఎవరి దగ్గరికి వెళ్ళి అడుక్కోక్కర్లే ఓటు, ఇంట్లో కూర్చుంటే ఓటేస్తారు. కన్నాలేసే బుద్ధులు ఉండకూడదు, మంచి బుద్ధులు ఉండాలి. అర్థమైందండి?
అర్థమైందా?
ప్రతి నాయకుడు కూడా గుడ్ లక్షణాలు ఉండాలి. ఈయన ఎవరో ప్రెస్ అట్టుకొచ్చిన ఏదో అన్నారని చెప్పి కొట్టేయడం, దౌర్జన్యం చేయడం, it is not justified to in India. భావి పౌరుడిగా పుట్టి వెధవలా తయారై నేను చంపేయాలి.
ఉమ్.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో వాక్ స్వాతంత్రం లేదు. ఐదేళ్ల నుంచి మాకు వచ్చినటువంటి స్వాతంత్రం పోయింది.
ఇప్పుడు ఎవరు రావాలి మనకి?
ఎవరు వచ్చినా ముందు ఎదవ పోవాలి.
కమలం గుర్తుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.